ఇది బొమ్మిడి, ఇది నూట ఇరవై రూపాయలు అంట. ఇది చూడండి కూర ఎంత అయిందో అసలు.
అమ్మ చేత్తో చేయించినటువంటి bommidiలా పులుసు ప్రాసెస్ చూద్దాము. ముందుగా మార్కెట్ నుంచి బొమ్మిడిలు తీసుకొచ్చి వాటికి ఉన్నటువంటి వేస్టేజ్ అంతా క్లీన్ చేసేసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసేసి ఎండకు ఎండబెట్టుకోవాలి. మనం స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఆ ఎండలో ఎండబెట్టుకొని స్టోర్ చేసుకున్న తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఆ బొమ్మిడిలను చక్కగా ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎలాంటి ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసిన వాటిని పక్కన పెట్టుకొని మరొక గిన్నెలో వాటర్ పోసుకొని ఆ వాటర్ హీట్ ఎక్కి ఆ వాటర్ బాయిల్ అయ్యేంతవరకు మరిగించాలి. ఆ మరుగుతున్నటువంటి వాటర్లో మనం సాల్ట్ వేసేసుకొని వాటర్ మరిగిన తర్వాత ఆ హాట్ వాటర్ని ఈ బొమ్మిడిలలో రోస్ట్ చేసుకున్నటువంటి బొమ్మిడిలు ఉంటాయి కదా, ఆ బొమ్మిడిలను మళ్ళీ ఒక్కసారి ఇంకొక బౌల్లోకి తీసుకొని వాటిని వాటర్ పోస్తూ క్లీన్ చేసేసుకోవాలి అన్నమాట. మనం చేత్తో ముట్టాం కాబట్టి ఆ విధంగా క్లీన్ చేపిస్తున్నా నేను అమ్మతో. ఒకవేళ చేత్తో ముట్టుంటే చేత్తోటే క్లీన్ చేసేసుకోవచ్చు. మంచిగా క్లీన్ చేసుకొని పిసుక్కోవాలి. ఆ విధంగా బొమ్మిడిలను చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ కూడా వాటర్ వంపేసి ఇప్పుడు బొమ్మిడిలు సిద్ధం చేసుకున్నాం కదా. నెక్స్ట్ కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్తే కనుక ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు మరియు మెంతులు వేసేసుకొని అవి కూడా కొంచెం చిటపటలాడుతుండగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డలు కూడా వేసుకొని అలాగే మనము దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి మరియు లవంగం, లవంగం కూడా ఒక మూడు నుంచి నాలుగు లవంగాలు వేసుకోవాలి. అది వేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇలా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. నిమ్మలంగా నిదానంగా ఇలా ఫ్రై అవుతుండగా పసుపు కూడా వేసేసుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా కొంచెం దగ్గర పడి ఫ్రై అవుతున్నటువంటి టైంలో మనం మూత పెట్టేసుకోవాలి. మూతతో కవర్ చేసేసుకోవాలి. అది మొత్తం కూడా ఆనియన్స్ ఫ్రై అయ్యి కొంచెం బ్రౌనిష్ కలర్గా అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ క్లీ క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి బొమ్మిడిల ముక్కలు ఉంటాయి కదా, ఆ బొమ్మిడిల ముక్కలను మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి అన్నమాట. యాడ్ చేసుకొని ఈ విధంగా ఆ మిశ్రమం అంతా కూడా ఈ బొమ్మిడిల ముక్కలకు పట్టే విధంగా జాగ్రత్తగా కలిపేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లి పరక వేసేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. అలాగే మిర్చి పౌడర్ కూడా వేసేసుకోవాలి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ అదే ఉల్లి పరక లేకపోతే స్కిప్ చేసేసేయండి. మెంతి పౌడరు, మెంతి పిండి మరియు ధనియాల పిండి, ధనియాల పౌడర్ కూడా వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకొని మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్ మీదనే కుక్ అవనివ్వాలన్నమాట. ఓకే, ఆ విధంగా కుక్ అవుతున్నటువంటి టైంలో మంచి అరోమా వస్తుంది. అప్పుడు మనము మూత తీసేసి మరొక్కసారి కలిపేసుకొని కలిపేసుకున్న తర్వాత మనము నానబెట్టుకున్నటువంటి ముందుగానే నానబెట్టుకున్నటువంటి చింతపండు రసం, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకోవాలి. ఆ చింతపండు రసాన్ని ఇందులో ఫ్రై అయిపోయినటువంటి ఈ బొమ్మిడిల మిశ్రమంలో వేసేసుకోవాలి అన్నమాట.
వేసేసుకొని అంతా కూడా కలుపుకొని ఒకవేళ మీకు అవసరము అనిపిస్తే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసేసి కూర దగ్గర పడుతున్నటువంటి టైంలో మనకు కావాల్సినటువంటి కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఏదంటే అది మీరు వేసేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం. అలా వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పైనుంచి దట్టించి, అలాగే మనం ఆల్రెడీ ధనియాల పౌడర్ వేసాం కదా, ఇక్కడ కూడా కొంచెం ధనియాల పౌడర్, ఎండు ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి రెండు కూడా వేసేసుకోండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఆల్రెడీ ఫస్ట్లోనే వేసాం కదా. అలాగే మెంతిపిండి, మెంతిపిండి అయితే తప్పకుండా చేపల కూరలో కానీ ఇలా బొమ్మిడిలు రొయ్యల కూరలో మాత్రం మెంతి, చేపలకు సంబంధించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి ఏ కర్రీ చేసినా తప్పకుండా మెంతిపిండి మస్ట్ అండి. ఓకే, ఈ విధంగా అన్ని మసాలాలు వేసేసి మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకొని కూర దగ్గర పడి ఇట్లా ఆయిల్ చూడండి పైకి తేలుతూ ఉంది. ఆయిల్ పైకి తేలుతున్నటువంటి టైంలో మనకి కూర దగ్గర పడింది అన్నట్టు అర్థము. ఇప్పుడు వేడి వేడిగా చాలా ఎమ్మి ఎమ్మిగా కర్రీ రెడీ అయిపోయింది.